డార్లింగ్, ఇది ఒక్కసారి పట్టుకో. మాయా, మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకుంటే అలాంటి సినిమా ఇది.
Brother, extraordinary work, cinematographer Aravind, extraordinary work man, like.
Young అడివిశేష్గా వేసింది ఎవరో కాదు, సుధీర్ గారి కొడుకు దర్శన్. అండ్ మీ
మహేష్ 3 ఇయర్స్ తర్వాత రిలీజ్ అయ్యే లోపల ఎవ్రీ సినిమాతో కొద్ది కొద్ది పెగ్గు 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 ఇచ్చి ఫుల్ బాటిల్ ఇస్తాను.
చేస్తున్నానని ఒక నమ్మకంతో వచ్చాను. సో ఒక వేణుమాధవ్ సెంధిల్ స్టైల్లో మాట్లాడిన సాగర్ గారికి.
విన్ అయ్యారు Naveen. So congratulations Naveen. So Naveen కి ఇప్పుడు చేతక్ స్కూటర్ the key ఇవ్వబడుతుంది.
అంటే ఎలా అంటే ఈ సీన్ ఎలా తీస్తే పగిలిపోద్ది, ఈ ఫ్రేమ్ ఎలా చూపిస్తే పగిలిపోద్ది, అలాంటి అప్రోచ్తో ఈ సినిమా చేసాం. We all pushed our limits. అందుకనే మీ రోజు మా కష్టాన్ని కానీ మా ఎవ్రీ డీటెయిల్ని మీరు ట్రైలర్లో చూస్తున్నారంటే కనుక it's because of the effort of each and every one. Cinema గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. I genuinely believe ఇప్పుడు వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ఒక బ్యాక్ డ్రాప్ ఏ సినిమా రాలేదు. It's my guarantee. రేపు మీ సినిమా చూసినప్పుడు మీకు you can feel the same. And okay, చాలామంది చెప్పారు సినిమా గురించి, రేపు మీకు తెలుస్తుంది. మీ ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతుంది, ఎలాంటి అవుట్పుట్లో ఈ సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. So June 14th please do watch it in theatres. And super star Krishna గారు నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ గురువుల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో I mean we have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడున్నా సరే he'll watch this and he'll bless me thoroughly అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను.
అండ్ అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ జ్ఞాన్ సాగర్ ఇందాక చెప్తున్నట్టుగా సహరీ సినిమా డైరెక్ట్ చేశాడు. సో కథ నరేట్ చేయడానికి వచ్చినప్పుడు ఏదో లైట్ వెయిన్ ఒక లవ్ స్టోరీ లాంటిది లేకపోతే ఏదో చెప్తారు అనుకున్నాను. ఆయన ఒక తుపాకులు పెట్టుకుని వచ్చాడు. And I have to say, తన వరల్డ్ ఇలా ఉంటుంది, ఇలా I mean ఇట్లాంటి బట్టలు వేసుకుంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్పి నాకు భయం కూడా లేదు. నేను తనతో జర్నీ చేసిన వన్ వీక్లోనే I was very clear. నాకు క్లియర్గా అర్థమైపోయింది నేను ఎలా ఉండాలి. సుబ్రహ్మణ్యం.
Firstly, like every content, ఈ సినిమా గురించి బిగినింగ్ నుండి వచ్చిన ప్రతి content was very promising. And డైరెక్టర్ని చూసిన దాకా జర షాక్ అయినా, మనోడు హైలైట్ ఉన్నాడు. ఈయన ఇంత మాట్లాడతాడని తెలియదు నాకు. అదే వెంటనే శేష్ భాయ్ అంటుండే, మన ఆర్యాది అదేం సినిమా సర్పెట్టాలో డాన్సింగ్ రోజ్ అని ఒకడు ఉంటాడు, ఎగ్జాక్ట్ ఎనర్జీ మెయింటైన్ చేస్తుండే మనోడు అంటుండే. So all the best. You guys look so confident. Cinema చూసిన వాళ్ళు కొంతమంది నాకు చెప్పారు, అండ్ I also feel కొన్ని అర్థమైపోతాయి కదా. అండ్ ఆల్రెడీ ఎవరెవరితో పని చేయాలి, కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు పలానా వాళ్ళతో పని చేయాలని డిసైడ్ అయిపోతాం కదా, మనోడితో చేసేయాలి, ఎప్పుడు నెక్స్ట్ 10 ఇమీడియట్లీ బ్లాక్ చేసుకోవాలి అనుకున్న డిఓపిలా ఫస్ట్ అనిపించింది. అండ్ ఇమీడియట్లీ ఇంకొకరితో ఇమీడియట్లీ పని చేయాలనిపించేసింది మా చైతన్యతో. అరే, amazing work bro, like I keep following your, నీతో మాట్లాడిన ఒకటి రెండు సార్లు, we have to collaborate soon అని చెప్పి. But I feel like there is very furious thing waiting in theatre. And నీకు మార్కులు 14th రోజు పడతాయి, బట్ నాకు పడతాయనే ఉంది నీకు మార్కులు. అండ్ సుబ్రహ్మణ్యం గారు చాలా పొగుడుతున్నారు అందరు మిమ్మల్ని, ఇండస్ట్రీకి మీలాంటి ప్రొడ్యూసర్ కావాలి అని. డెఫినెట్లీ మీకు మీరు ఇట్లాంటి ఈ సినిమా ఆడితేనే ఇప్పుడు ఈయన ఇంత ధైర్యం చేసుకొని వచ్చిండు, తిరిగి వెళ్ళిపోడు. So we should let more producers come, more content will come. And చాలా చాలా నాకు తెలిసి ఈ సినిమా మిడ్ జరుగుతున్నప్పటి నుండి లైక్ ఒక అండ్ చాలా పెద్ద thanks అన్న నీకు. నేను నీకు మీ ఇద్దరికి చెప్పాలి, literally when I announced my date, నేను ఒకసారి ఒక మాట అడిగిన ఉండే సుబ్రహ్మణ్యం గారిని, కుదురుతుందా అంటే, ఇద్దరం సపరేట్ సపరేట్ డే వస్తే కుదురుతుందా, నాది మరీ ఆరేడు పోస్ట్ పోన్లు అయిపోయింది అంటే, ఒక్క మాట కాదు అనకుండా they have given me the date. Thank you so much అన్న, thank you so much ఆ విషయంలో కూడా. అండ్ ఫిలిం డెఫినెట్లీ బాగుంటుంది అనిపిస్తుంది. So come watch it in theatres. All the best the whole team.
Thank you Vishwak గారు, thank you so much. మరి మోస్ట్ టాలెంటెడ్ హీరో అడివి శేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకున్నాము.
హాయ్.
గైస్, ఇక్కడ నాకు చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి ఎనర్జీ భలే ఉంది, సూపర్ ఉంది. అండ్ వీళ్ళు కూడా మన అందరి ఫేవరెట్ హీరోస్ స్క్రీన్ మీద చూసేసరికి వెరీ వెరీ లవ్లీ ప్రొమోస్. నేను మన ఫస్ట్ ఎవరు కాలేజ్ కుర్రాడు సెల్ఫీ దిగుతున్నాడు అనుకున్నాను, కింద కట్ చేస్తే ఈయన డైరెక్టర్ అని తెలిసింది. కానీ ఏ మాటకి ఆ మాట, ఈయన మాట్లాడే తీరు కన్నా టేకింగ్ తీరు అదిరిపోయింది. సో ఆయన మాటలో నాకు ఒక పాయింట్ నచ్చింది. ఆయన ఏమన్నారంటే, నేను ఇక్కడ మాట్లాడనండి, సినిమా మాట్లాడితే June 14 అన్నారు. సో సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది, వినసొంపుగా ఉంది. ఇకపోతే ప్రొడ్యూసర్ గారు, మీ ధైర్యం గురించి, మీ పద్ధతుల గురించి, మీరు పెట్టిన ఖర్చు గురించి అందరూ మాట్లాడారు. నేను ఒకటే చెప్పగలను, నాకు మీ సినిమా గురించి మీ అంత బాగా తెలియదు, కానీ ఒకటి అందరూ గుర్తుపెట్టుకోండి, సినిమా రిలీజ్కి 4-5 రోజులు 10 రోజులు ముందరనే డిస్ట్రిబ్యూటర్కి పిలిచి మరీ పొద్దునే షో వేశారంటే ఎంత ధైర్యం ఉన్న ప్రొడ్యూసర్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు వైజాగ్ సురేష్ గారు ఎప్పటి నుంచో తెలుసు. కొంచెం నాకు -3 సైడ్ కాబట్టి నాకు హాయ్ చెప్పలేకపోయాను, సారీ అండి. బట్ డిస్ట్రిబ్యూటర్స్కి పొద్దునే షో వేశారు, వాళ్ళు పౌరుషంగా నమ్మకంగా ఒక డిస్ట్రిబ్యూటర్ ముందే చూపించారు, చూపించి మరి వాళ్ళని పిలిచి మరీ మర్యాద చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్లు ఎంత హ్యాపీగా ఉన్నారు, ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు గమనించాలి. అండ్ ఇకపోతే I love the music bro, ట్రైలర్లో నాకు చాలా బాగా నచ్చింది. And I love the frames. Vishwak అందరినీ బ్లాక్ చేసేద్దాం బ్లాక్ చేసేద్దాం అంటున్నాడు, మీరు బ్లాక్ అవ్వకుండా అందరితోనే పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. So good luck to the film on June 14th. మీరు అందరూ కుమ్మేయాలి. నాకు బాగా నచ్చింది, ఇక్కడ అందరూ హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి వచ్చారు, అందరూ మామ్ అండ్ డాడ్ని పిలుస్తున్నారు స్టేజ్ మీదకి. నాకు బాగుంది బాగుంది, ఇది వినటానికి చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంది, అన్నీ పాజిటివ్గా అనిపిస్తున్నాయి Harom Hara గురించి. Good luck guys, lots of మజా.
Thank you Sesh గారు.
I'm here because of Sudheer. One important thing, he cared and supported a lot. నేను గూఢచారి చేస్తున్నప్పుడు నా one of my career best films అనుకుంటున్నాను. అండ్ ఆ సినిమా నంబరు దర్శన్కి అప్పుడప్పుడే యాక్టింగ్లో దిగుతున్నాడు. ఆ టైంలో మాకన్నా ఎక్కువగా కెమెరా పక్కన నించుని దర్శన్ని కోచ్ చేశారు మా సినిమా కోసం. సో సుధీర్ డెడికేషన్ అటువంటిది. సుధీర్, నువ్వు ఇంత మంచి సినిమా చేసావు అండ్ I hope నీ అంత బాడీ నాకు రావాలని నేను కోరుకుంటున్నాను. But good luck man, love you.
Thank you, thank you Sesh గారు. ఏదో ఒకసారి Harom Hara అంటే మనం ఇచ్చేద్దాం మన సుబ్రహ్మణ్యంకి. హరోం, ఎస్, Harom Haraతో June 14th మన ముందుకు వస్తున్న సుబ్రహ్మణ్యంగా మన ముందుకు వస్తున్న Sudheer Babu గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒకసారి మా డైరెక్టర్ చెప్తాడు, అది చెప్పు.
వెట్రివేల్ మురుగనికే, వెట్రివేల్ మురుగనికే.
అందరికి నమస్కారం. ఫస్ట్లీ ఇవాళ chief guest Adivi Sesh and Vishwak, thank you so much for coming. Adivi Sesh ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఏంటంటే, అందరు యాక్టర్స్కి మంచి సినిమాలు మంచి అవకాశాలు రానప్పుడు తనే I mean script తను నార్మల్గా ఫాలో అయ్యేది. నా ఇండస్ట్రీలో వింటూ ఉంటాను. అంటే ఒక సినిమా ప్రోడక్ట్ రెడీ అయిన తర్వాత జనరల్గా ఫ్రెండ్స్ అందరికీ చూపించి, ఫ్రెండ్స్ కాదు కొద్దిగా ఎక్కువ మందికే చూపించి, ఫ్రెండ్స్ అనే కాకుండా ఇండస్ట్రీలో పెద్దలకి కొద్దిగా బాగా నాలెడ్జ్ అనిపించిన కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళ మీద చూపించి తను కూర్చొని ఓకే అందరు ఇన్పుట్స్ తీసుకొని then he decides ఇది అవసరం లేదా అన్నప్పుడు కొంచెం చేంజెస్ చేసి then he'll get a final product. I think that's the way we should work అని నా ఫీలింగ్. అంటే సో that అది కొద్దిగా నేను ఈ సినిమాలో కూడా కొద్దిగా కొద్దిగా పాటించాను. అందుకనే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు అందరూ ఇంత పాజిటివ్గా మాట్లాడడానికి కారణం that's one of the reason I feel. And thank you Vishwak for coming. Vishwak first మేము తను 17th నేను 31st అని చెప్పి అన్నారు. ఒక ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ కూడా చేద్దాం, ప్రమోషన్ రెండు సినిమాలకి ఉపయోగపడుతుందని. కానీ ఉన్నటువంటి 31st వచ్చాడు. కాకపోతే ఫస్ట్లో కొద్దిగా ఏంట్రా అని చెప్పి అనుకున్నాం, కానీ తర్వాత మాకు కూడా కొద్దిగా ఏంటంటే ఒక అవుట్పుట్ అవ్వట్లేదు sir, we push to another date. కాకపోతే విశ్వక్ దగ్గర నుంచి ఒకటి ఉంది ఏంటంటే, ఈ రోజుల్లో ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. అంటే ఏదో రిలీజ్ గురించి అని కాదు, జనరల్గా ఇలాంటి ఈవెంట్స్కి రావాలంటే ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు చూస్తున్నారు కదా, థియేటర్స్కి చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక హీరో ఇంకో హీరో సపోర్టివ్గా ఉండాలి. And he's one of the best in that. ఎవరు పిలిచినా సరే, చిన్న హీరో లేదు పెద్ద హీరో లేదు, అన్నిటికీ అటెండ్ అవుతాడు, అందరికీ సపోర్ట్ ఇస్తాడు. That's a nice quality of his. Thank you Vishwak. Darling ఒక్క నిమిషం, కొద్దిగా అక్కడ ఒక్క సెకండ్ చిన్న ఒక్క నిమిషం. సో అండ్ ఈరోజు వచ్చిన అందరు గెస్ట్కి అండ్ వీడియో బైట్స్ పంపించారు రాలేకపోతున్నందుకు గోపిచంద్, సందీప్ అండ్ వచ్చిన మారుతి గారికి, అదర్ డిస్ట్రిబ్యూటర్స్కి, శశి గారికి and everybody who have come here as guest, thank you so much. అమ్మగారని వచ్చారు కానీ మా నాన్నగారు ఎప్పుడు రాలేదు ఇప్పుడు దాకా. First time he's here for a pre release event. ఒక ఈవెంట్, సినిమాకి సంబంధించిన ఈవెంట్కి ఆయన ఫస్ట్ టైం వస్తున్నారు. సినిమాలో కుదిరితే కనుక ఖాళీగా ఉంటే థియేటర్లో చూస్తారు, లేకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తూ ఉంటారు. And he's come for the right film, అది నాకు తెలుస్తుంది. అండ్ నేను జనరల్గా స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఇవాళ కొద్దిగా ఎక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను.
కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది. నాన్నగారు ఎక్కడ ఉన్నారు? సో ఇలా పట్టుకుందాం. ఏం లేదు, ఎక్కడి నుంచి మొదలు ఎలా ఫీల్ అవుతున్నాను గురించి. మహేష్ బాబు సినిమాలో బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంది, ఇది కూడా వదిలేద్దాం కొంచెంసేపు. నీ టార్గెట్ 10 మైల్స్ అయితే 11th మైల్కి ఏం చేయమని చెప్పి, కానీ నేను 11th మైల్కి ఏం చేయలేదు, 12th mile గురి పట్టాను, కొట్టాను. అంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న దాని గురించి లేకపోతే ఇలా చూస్తున్న వాళ్ళు కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఫీల్ అవ్వచ్చు, కానీ ఒక సాలిడ్ సినిమా తీసిన తర్వాత, ఆ అవుట్పుట్ చూసిన తర్వాత, ఎంతో మందికి షోలు వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, ఆ నమ్మకంతో మాట్లాడుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అండ్ ఇందాక చెప్తున్నట్టుగా ప్రతి క్రాఫ్ట్ని ఎగ్జాక్ట్గా అలాగే అప్రోచ్ అయ్యాం. అంటే ఈ సీన్కి ఇది సరిపోతుందా అంటే ఈ సినిమా ట్రైలర్ చూసి you can see that there is something and he's given that support to this film. నాకు ఒకటైతే అనిపిస్తుంది ఇది చెప్పాలని, but I don't know if I can say it, I say Mahesh cinema చేయడానికి, ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి at least 2 years minimum, 3 years అయినా పట్టొచ్చు. అది ఇప్పుడు నేను ఆ స్పేస్ నేను పూర్తి చేస్తానని చెప్పి అనట్లేదు, ఎందుకంటే ఏ హీరో వల్ల సాధ్యం కాదు. అంటే ఒక మహేష్ సినిమా ఇచ్చే కిక్కు అలా ప్రతి ఒక్క హీరో వచ్చి ఎవరు చేయలేరని నా ఫీలింగ్. అంటే కొద్దిగా మందు తాగే వాళ్ళ భాషలో మాట్లాడాలంటే ఒక ఫుల్ బాటిల్ కిక్కు ఇస్తాడు మహేష్. కానీ ఒకటే నేను చెప్తున్నాను, నేను ఫుల్ బాటిల్ ఎంటర్టైన్మెంట్ మీకు 100% ఇవ్వలేను, కానీ మహేష్ లెవెల్లో ఒక చిన్న పెగ్ అయితే ఇస్తాను. ఆ నమ్మకం నాకుంది. And that will start with Harom Hara. ఫైనల్గా I just want wind up saying one last word. ఏంటంటే జూన్ 4th elections results వచ్చినాయి. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. జూన్ 14th Subrahmanyam Harom Hara నుంచి వస్తున్నాడు, వాడు గెలుస్తాడు. సో అది గుర్తుపెట్టుకోండి. నేను ఇంకోటి చెప్తున్నాను, ఫ్యాన్స్ అందరూ వెనక్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు నా బాడీ లాంగ్వేజ్ ఉంది కదా, ఇలా కాలర్ లేపుకుంటూ ఇలా కాలర్ లేపుకుంటూ వెళ్తారు. ఒకవేళ సూపర్ స్టార్ ఫ్యాన్స్ కాకపోయినా సరే సినిమా చూసి నచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు, సిట్టింగ్ వేసుకుంటూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు, మా హీరోకి కూడా ఇలాంటి ఒక సినిమా పడితే బాగుందని. అలాంటి సినిమా అవుద్ది. And thank you. June 14th Harom Hara, please do watch.
Definite గా. And Subrahmanyam for ever. ఒక్కసారి సార్, విశ్వ గారు ఇంకొక ఫోటో కోసం.
సో అలాగే డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారిని యాడ్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. సో జ్ఞానసాగర్ గారు అండ్ సుబ్రహ్మణ్యం గారు, సుమంత్, యా. ఒక్క నిమిషం, ఛానల్స్ కోసం అందరూ ఇందాక ఫామ్ అయినట్టు ఒకసారి అగైన్ ఒకసారి క్యూలో ప్లీజ్, ఒక లైన్లో ఛానల్స్ కోసం, ఛానల్ ప్యానింగ్ కోసం. మిగతా అరవింద్ గారు అండ్ చేతన్ గారు, యా, శశి గారు ప్లీజ్ జాయిన్. శశి గారు ఆల్సో. సో ఓకే, ఇక్కడ శేష్ గారికి విబిజీ రాజు గారు ఏదో గిఫ్ట్ తీసుకొచ్చారు, అందులో నాకు శేష్ గారే కనిపిస్తున్నారు. So yeah, presentation. So yeah, ఇంతకుముందు సుధీర్ గారికి ప్రజెంట్ చేయడం జరిగింది, ఇప్పుడు శేష్ గారికి. సో thank you రాజు గారు, thank you so much. And అయితే మనం ఒక కాంటెస్ట్ రన్ చేసామన్నమాట Harom Haraకి సంబంధించి. ఆ కాంటెస్ట్ రన్ చేస్తే దాంట్లో SMS contest, so దాంట్లో సో టీం నుంచి అండ్ హీరోలు కూడా అందించవలసిందిగా కోరుకుంటున్నాం. నవీన్, మీరు హ్యాపీగా ఇంటికి చేతకేసుకొని వెళ్ళొచ్చు. సో ఇంకా ఉన్నాయి కాంటెస్ట్లు, ఇంకా ఐఫోన్ వస్తుంది, జీప్ వస్తుందంట. సో కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయండి, ఇలాంటి మంచి మంచి బహుమతులు విన్ అవ్వండి Harom Hara కాంటెస్ట్లో. సో నెక్స్ట్ వచ్చేమని చెప్పాము, ఎందుకంటే వెళ్ళేటప్పుడు చేతకు తీసుకెళ్ళొచ్చని. సో అలాగే ఇంకా ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేస్తే ఐఫోన్ 15 ప్రో వస్తుంది అండ్ ఇంకో పక్కన జీప్ కూడా వస్తుంది. సో వెల్ ఓకే, ఇప్పుడు బిగ్ టికెట్ లాంచ్ జరగబోతుంది అనమాట. సో టీమ్ శశి గారు, I request please participate. So June 14th Harom Hara థియేటర్లో మనందరినీ ఆకట్టుకోవడానికి వచ్చేస్తుంది. సో బిగ్ టికెట్ ని లాంచ్ చేస్తున్నారు అడివి శేష్ గారు అండ్ విశ్వసేన్ గారు.
Thank you so much. And yes, ముందుగా వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ సురేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. సురేష్ గారు, yeah. వేస్తున్నారు. అండ్ అలాగే ఆల్ ఇండియా కృష్ణ మహేష్ ప్రజాసేన నుంచి. So thank you so much. And yes, June 14th, save the date. Subrahmanyam గారు, Sudheer Babu గారు మనల్ని అలరించడానికి and super fantastic action emotion cinema Harom Hara తో మనం అందుకు వస్తున్నారు. అండ్ టుడే స్పాన్సర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకున్నాం. And thank you so much. Today's event by UV Media. This is Geetha Bhagat signing off. శుభరాత్రి. సూపర్ స్టార్ కృష్ణ గారు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, Sudheer Babu గారు అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకున్నాం. And music on Junglee Music and వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. Thank you so much. And ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మారుతి గారికి, అడివి శేష్ గారికి అండ్ విశ్వక్ సేన్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. Thank you so much. శుభరాత్రి. This is Geetha Bhagat signing off.